అందరికి నమస్తే, welcome back to village life natural. So tomato పండిస్తున్నాం కదా మనం. సో ఎండకైతే చెట్లు బాగా డ్యామేజ్ అయ్యాయన్నమాట. So last two days back అయితే మంచిగా ఉండే చెట్లు, ఇప్పుడైతే ఎండ చాలా ఘోరంగా స్టార్ట్ అవుతుందిగా, ఎక్కువైతుంది, రోజు రోజుకి భయంకరంగా ఉంది. సో చెట్లు అయితే కొద్దిగా డల్ అయినాయి అనమాట. సో దాంతోపాటు ఇప్పుడు ఎట్లా కాస్తుంది ఏం కథ అనేది మొత్తం అయితే క్లియర్గా వీడియో చూపిస్తా, లాస్ట్ వరకు చూడండి. వర్త్ అనిపిస్తే మాత్రమే ఒక లైక్ కొట్టండి, లైక్ అంటే నాకు ఎక్కువే వద్దు. సో ఒక లైక్ కొట్టేయండి. సో ఇప్పుడైతే వీడియో ఎట్లుందో అంటే పొలం ఎట్లుందో మొత్తం క్లియర్గా చూసేయండి. సో చూస్తురా ఇప్పుడైతే చెట్లు చూడండి. సో ఎండ వల్ల బాగా డ్యామేజ్ అయినాయి, రెండే రెండు రోజులకి మస్తు చేంజెస్ వస్తున్నాయి అనమాట. సో చూడండి టొమాటోలు మాత్రం కాసినంత వరకు మంచిగా అయితే కాసినాయి. సో ఇప్పుడు ఈ మాత్రం సైజ్ వస్తే చాలన్నమాట. సో మంచిగా ఉన్న కాడికి అమ్మడు పోయినా సరిపోతుంది, ఎందుకంటే రేట్ మొత్తం పడిపోయింది అనమాట. సో చూస్తారు కదా, వన్ సెవెంటీ వన్ ఎయిటీ రూపీస్కి ఒక box twenty five to twenty eight K Gs box అయితే పోతుంది. సో అక్కడ టొమాటోలు అయితే ఆల్రెడీ మాగుతున్నాయి చూడండి, ఎండకి ఆగుతలేవు చెట్లకి. సో చూడండి మంచిగా ఉంది కలరు, సైజ్ బాగుంది, మొత్తం ఒకటే వరుసలో ఉన్నాయి చూడండి. దాని తర్వాత ఇవి ఈ చెట్లలో బెనిఫిట్ ఏంటంటే సాహోలో కాసిన ఒక గెల గొల గొల మొత్తం మంచి ఒకటే సైజ్ వచ్చేసాయి అనమాట. సో ఇట్లా చూడండి అన్నీ ఒకటే సైజ్ వస్తాయి. చెట్టు మంచిగా ఉందనుకో, అంటే చెట్టు బలంగా ఆరోగ్యవంతంగా ఉంటే మంచిగా ఆగుతాయి అన్నమాట, లేకపోతే కొద్దిగా డ్యామేజ్ అవుతున్నాయి అన్నమాట. సో చూడండి యావరేజ్గా ఇప్పుడు ఎండాకాలంలో బాగానే కాసింది, ఈ మాత్రం ఎవరిది కాలేదన్నమాట. నేను చాలామంది చూసిన, చెక్ చేసిన, మా పొలంలో మా ఇంటి పక్కన వాళ్ళది చాలామంది పొలాలు ఉన్నాయి. సో వాళ్ళందరూ చూస్తే ఇంత బాగా కాలేదు, ఇవైతే బాగా కాసినాయి. సో ఇంకా చూడండి, సో పూత అయితే ఒక్కొక్క చెట్లకైతే మంచిగా ఆగిందనమాట. సో చూడండి కనిపిస్తుంది కదా ఎంత బాగా ఆగిందో. ఈ మాత్రం పూత ఆగి ఈ మాత్రం కాస్తే చాలా బెటర్ అన్నమాట. నాకు తెలిసి ఇంకో ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత టొమాటో రేట్లు అయితే పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న టొమాటోలన్నీ ఒకటేసారి మార్కెట్కి వచ్చేస్తున్నాయి. దాని తర్వాత బ్యాకప్గా స్టోరేజ్ అయితే ఏ ఉండవు కాబట్టి జర తక్కువ ఉన్నాయి మళ్ళీ బ్యాక్ సైడు. సో దాని తర్వాత ఇక రేటు పెరిగే అవకాశం అయితే ఉంది అట్లానే అనుకుంటున్నా, మరి ఏమవుతుందో. సో ఒక్కసారి చూడండి మంచిగా కాస్తున్నాయి కదా. సో లోపలికి పోయి చూద్దాం ఒకసారి. మనం ఇవి లైట్గా స్టేకింగ్ చేసినాం, అంటే మొత్తం కాలువలు పడి మొత్తం డ్యామేజ్ కాకుండా ఉండడానికి జస్ట్ చెట్లను కట్టేసి ఇట్లయితే ఇడిచి పెట్టుకున్నాం అనమాట. సో కాసినంత వరకు చూడండి. సో మంచిగా కాసినాయి కదా. సో కింద మొత్తం పడేసి మొత్తం డ్యామేజ్ అవుతుందని ఎంతో కొంత సపోర్ట్ ఉంటుందని ఇట్లా పూరిగోస్తోటి మంచిగా కట్టుకున్నాం అనమాట. సో లైట్గా స్టేక్ చేసినాం. సో మొత్తం స్టేక్ చేయడానికే వీలు కాలే, మొత్తం ప్రాపర్ ప్లానింగ్ ఉంటే మంచిగా స్టేక్ చేసుకుంటుంటే మంచిగా ఉంటుండే, కాకపోతే మనకు అంత వీలు కాలే. ఇక టొమాటోలు చూడండి ఆల్రెడీ మాగినాయి, ఇప్పుడు రేపు మళ్ళీ తెంపేయాలన్నమాట. ఒకసారి ఏరేస్తే దాని తర్వాత ఒకసారి మంచి మాగుతాయి అన్నమాట. సో ఒక్కసారి ఈ చెట్టు ఈ చెట్లు చూడండి ఎంత బాగున్నాయో, ఈ పళ్ళు చూడండి, కాయలు. సో కొన్ని మాగుతున్నాయి, ఇంకో ఇక్కడ ఇవి కాస్తూనే ఉన్నాయి. సో మంచిగా గెలలు గెలలుగా బాగున్నాయి కదా. సో ఇట్లే ఉంటే బాగా ఇట్లా ఇంత బాగా కాస్తే చాలన్నమాట. సో ఏ రైతుకైనా మస్తు ఆనందం అన్నమాట ఇంత కాస్తే. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి చాలామందికి అసలు చెట్లు ఏమంటారు నాటినప్పుడు కూడా స బతకలేవు, మస్తు చచ్చిపోతున్నాయి. సో చాలా డ్యామేజ్ జరుగుతుందని చాలామంది అయితే కామెంట్ చేస్తారు. ఇంకా చాలామంది అయితే ఫోన్ చేసి కూడా చెప్తుర్రు. మెయిన్గా ఇప్పటికీ మస్తు సార్లు చెప్తున్నా నేను, మస్తు అంటే ఫస్ట్ మన పొలం అయితే మంచిగా చూసుకోవాలి, పొలాన్ని మంచిగా దున్నుకోవడం మెయిన్. భూమి ఎంత వదులుగుంటే ఆ చెట్టు యొక్క వేర్లు అంత బాగా సాగి అంత బాగా చెట్టు పెరగడానికి ఇక అన్ని రకాలుగా చెట్టు మంచిగా ఉండడానికి అయితే పనికి వస్తుంది. దాని తర్వాత మెయిన్గా ఏంటంటే ఎరువు మెయిన్. అసలు పంట రావడానికి, పంట మంచిగా పెరగడానికి ప్రతిదానికి ఎరువు మెయిన్ అన్నమాట. సో ఫర్టిలైజర్ ఉండాలి, అది కూడా Natural ఫర్టిలైజర్. మన పశువుల పేడ కానీ లేకుంటే ఆవులు మేకలు వాటి పేడ, ఈ జీవ సంబంధ ఎరువులు ఉంటాయి కదా. సో ఈ ఎరువులన్నీ చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో అవి వాడితే చాలా మంచి రిజల్ట్ ఉంటాయి అన్నమాట. సో మీరు చూసిరు కదా మన పొలం ఈ ఎండాకాలంలో అయినా ఇది తట్టుకొని ఇంత బాగా పెరిగి ఇంత బాగా కాసిన దానికి కారణం మెయిన్ అదన్నమాట, ఎరువు. సో ఎరువు వాడడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఏ రకమైన ఎరువు వాడినా నో ప్రాబ్లం అనమాట. కాకపోతే జీవ సంబంధ ఎరువులు, అది కూడా మన ఆవు పేడ కానీ ఇంకా పశువుల పేడ కానీ లేకుంటే మేకలవి గొర్రెలవి ఆ పీడకలు అయితే చాలా మంచిగా ఉంటాయి అన్నమాట. సో మంచి పవర్ ఇస్తాయి అన్నమాట, భూమికి కావాల్సిన పవర్ అయితే ఇస్తుంది. దాని తర్వాత భూమిలో ఉన్న అన్ని రకాల మూలకాలను మంచిగా గ్రహిస్తాయి అన్నమాట. సో ఒకసారి ఈ పండ్లు చూడండి, సో చాలా మంచిగా ఉంది, కలర్ బాగుంది చూడండి, ఎర్రగా ఉంది. సో రేపైతే తెంపాలి, లేకుంటే ఇక పక్షులు అనేసి అన్నీ వచ్చేసాయి, ఇక పొలంకి వచ్చేసి అన్నీ తినేసి పోతాయి, లేకుంటే మొత్తం డ్యామేజ్ చేసి వస్తాయి అన్నమాట. ఇది నాకు తెలిసి దాదాపుగా టూ మంత్స్ అయితే టైం అవుతుంది. సో టూ మంత్స్లో వచ్చేసింది అనమాట. సో ఇంకా కొద్దిగా లేట్గా రావాలి కానీ కొద్దిగా తొందరగా వస్తున్నాయి అనమాట. సో ఎండకు తట్టుకోలేకపోతున్నాయి. సో పొలం చూడండి, ఎప్పటికప్పుడైతే తడి ఆహారకుండా నీళ్ళు కొడుతున్నాం అనమాట. సో అయినా చెట్లు అయితే ఇంతగానో డ్యామేజ్ అవుతున్నాయి, చాలా డ్యామేజ్ అవుతున్నాయి, మామూలుగా కాదు. సో అంత మాత్రమైనా తట్టుకొని అయితే ఉన్నాయి, కాకపోతే వర్షాకాలంలో ఉన్నట్టు లేవన్నమాట. సో వర్షాకాలంలో ఇదే పంట వేస్తే, అంటే ఇదే రకమైన విత్తనాలు ఇట్లే స్టేక్ చేస్తే అప్పుడు మీరు చూసి షాక్ అవుతారు, నిజంగా షాక్ అవుతారు అప్పుడైతే. సో ఈసారి అయితే వర్షాకాలంలో వేసేది మాత్రం తప్పకుండా అట్లే చేస్తామన్నమాట. సో అప్పుడు క్లియర్గా మొత్తం స్టేకింగ్ చేసే ప్రాసెస్ అయితే ఇప్పటికైతే నేర్చుకున్నాం, అప్పుడు ఇంప్లిమెంటేషన్ మొత్తం చేస్తామన్నమాట. సో అప్పుడు మీరు చూస్తే షాక్ అవుతారు, ఇంతగానం కాస్తుందా అని.
ఇప్పుడైతే యావరేజ్గా అయితే మనకి కాసినాయి అనమాట. సో ఇక్కడ కొన్ని చెట్లు అయితే వేరేవన్నమాట. ఇవి సాహితీ సాహితీ విత్తనాలు అనమాట. సో ఈ నాలుగు వైర్ల నుంచి ఇంకో ఇక్కడ ఈ కొన వరకు ఇవి కొద్దిగా డిఫరెంట్ అనమాట. అంటే ఆ సాహో టొమాటోకి వీటికి చాలా డిఫరెంట్ ఉంటుంది. డిఫరెన్స్ క్లియర్గా కనిపిస్తుంది అనమాట. ఆ చెట్లంతా పెరగలేవు, ఇద్దరు తక్కువ పెరుగుతాయి ఇవి. అండ్ ఖాతా కూడా తక్కువ ఉంటుంది అనమాట. సో ఎండకి చెట్లు చూడండి తెల్లగా అయిపోయినాయి మొత్తం, ఆకులు కూడా మొత్తం తెల్ల అయిపోయినాయి. ఇంకొన్ని రోజులు అయితే రాలిపోతాయేమో. సో ఆకులు రాలితే ఆటోమేటిక్గా పంట డ్యామేజ్ అయితేనే ఉంటుంది. సో చూడండి ఆ సాహో టొమాటో ఆ చెట్లు చెట్లు లావు ఉన్నాయి, చెట్లు మంచిగా ఉన్నాయి, దాంతోపాటు కాయలు కూడా లావు ఉన్నాయి, సైజు మంచిగా ఉంది. సో ఇవి సాహితీ, ఇవి నార్మల్ హైబ్రిడ్ టొమాటో. సో ఇవి సైజు యావరేజ్ ఉన్నాయి అనమాట, అంత పెద్దగా లేవు. ఏవో ఒక్కొక్క చెట్టుకి కొద్దిగా లావు ఉన్నాయి. కాకపోతే ఖాతా అయితే మంచిగా ఉంది, పర్లేదు బాగానే ఉంది, చాలా బాగుంది అనమాట. యావరేజ్గా అయితే బాగానే ఉంది. సో ఈ రకంగా అయితే ఉంది. సో ఇది మన పొలానికి గట్ల పొట్టి చేసుకున్నాం కదా, సో ఆనంకాయలు అయితే అయినాయి. సో ఇదైతే మంచిగా ఉందన్నమాట. ఇక్కడ నందు ఇంకొక ఆనంకాయ, సో మంచిగా ఉంది, లేతగా ఉంది, మంచిగా పులుసు పెట్టుకోవచ్చు. ఎండాకాలం కాబట్టి మంచి సాంబార్ కూడా చేసుకోవచ్చు. సో ఇక్కడ కూడా చెట్లు ఉన్నాయి మనవి, ఇంకో చిన్న చిన్న పిందెలు అయితే అయినాయి, బాగున్నాయి అన్నమాట. ఒక మూడు నాలుగు మూడు నాలుగు అవుతున్నాయి. అవి మంచిగా వేయచ్చు అన్నమాట, పంట మంచిగా వస్తుంది. ఇప్పుడు ఎండకైతే మంచి రేట్ ఉంటుంది. ఉందా ఆడ? తెంపుకో, పెద్దగా ఉంటే తెంపేసేయి. చూపి, వద్దు వద్దు, అది రేపు ఎల్లుండి వస్తుంది. సో ఇవి చూడండి, ఈ చెట్లు మంచిగా గుబురుగున్నాయి. మెయిన్గా ఇక మనం ఏం ఇంతవరకైనా మన చెట్లు కాపాడుకుంటున్నామేమో కానీ మాకు మెయిన్ ప్రాబ్లం వచ్చేసి ఏదులు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఏదులు, ఏదు అంటే ముళ్ళపంది అంటమా, ముళ్ళపంది. అవి వచ్చేసి మనం మేకలు అవి ఎడ్లు మొత్తం ఒకటేసారి వస్తే ఎట్లా లూటి లూటేసి పోతే ఎట్లుంటాయో అట్లా తినేసి పోతున్నాయి అన్నమాట. సో మొన్న వచ్చినాయి అన్నమాట. ఇక్కడ చూడండి, సో చెట్టు మీద చూడండి ఒక్క కాయ లేకుండా చేసినాయి మొత్తం. ఇప్పుడు పిందెలు, ఇప్పుడు ఈ పూత పూసి పిందె కాస్తేనే ఇక్కడ కాయలు. సో ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్టేకింగ్ చేసిన కాడ దాకా ఆడ దాకా మొత్తం తినేసింది చూడండి. మొత్తం మొత్తం మామూలుగా తినేయలే, మొత్తం డ్యామేజ్ చేసిపోయినాయి. సో ఫుల్ కాయలు ఉండాలి ఇక్కడ, కాయ లేకుండా మొత్తం తినేసిపోయినాయి అనమాట. సో ఎన్ని వస్తున్నాయో తెలియదు మరి, అవి బాగా డ్యామేజ్ చేస్తున్నాయి. ఇటు దాకా కూడా డ్యామేజ్ చేసినాయి, కానీ మళ్ళీ ఇక్కడ సైడ్ రాలేదన్నమాట. సో లోపలికి అయితే రాలేదు. సో ఇక్కడ మంచిగా వస్తున్నాయి అన్నమాట కొద్దిగా. సో చూడండి, ఎండ వల్ల, ఎండ ప్రభావం వల్ల ఎంత డ్యామేజ్ అవుతుందో పొలం, చాలా ఎక్కువ డ్యామేజ్ అవుతుంది.
సో చూడండి, కాయలు మాత్రం మొత్తం తెల్లగా మొత్తం పైన ఫ్లవర్ లేక ఇట్లా మంచి షో లేక కనిపిస్తున్నాయి, కానీ ఆకులు మాత్రం ఒక్కటి లేవు. రేపు ఈ ఆకులు మొత్తం రాలిపోతే తర్వాత ఏమవుతాయి, మొత్తం తెల్ల అయిపోయి ఎండకి మొత్తం మెత్తగా అయ్యి చచ్చిపోతాయి అన్నమాట. సో మస్తు డ్యామేజ్ అవుతాయి అన్నమాట. సో యావరేజ్గా ఇప్పుడు మనం తీసుకునే దానికంటే డ్యామేజ్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఒక మనం సెవెంటీ పర్సెంట్ మన పొలం అంటే కాయలు మనం తెంపి మనం వాడుకుంటే అమ్ముకుంటే ఇంకో థర్టీ పర్సెంట్ అట్లనే అంటే మొత్తం వాతావరణం సహకరించగానే మొత్తం డ్యామేజ్ అవుతుంది అనమాట. సో చాలా డ్యామేజ్ అవుతుంది. కాకపోతే నాకు హ్యాపీగా అనిపించేది ఏంటంటే అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోకున్నా, కొన్ని రకాల జాగ్రత్తలు అంటే స్టేకింగ్ కరెక్ట్ చేసుకోకున్నా యావరేజ్గా మనం చేసుకున్నా సో మన పొలం అయితే ఈ మాత్రమైనా వచ్చింది. చాలామందికి అయితే కాయనే కాయలే. సో చాలామంది బాధపడుతున్నారు అన్నమాట టొమాటో వేసుకున్న వాళ్ళు, వీటి మీద డిపెండ్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో చాలామంది ఫీల్ అవుతుర్రు, మావి కాయలేదు, మా పూత ఆగలేదు, పూత రాలిపోయింది, చెట్లే చక్కగా పెరగలేవు, పెరిగినా కూడా సరిగ్గా కాతలేదు. చాలామంది చాలా రకాల కంప్లైంట్ అయితే చేస్తుర్రు. కాకపోతే యావరేజ్గా మన ప మన చెట్లు అయితే మంచిగా ఉన్నాయి అనమాట. ఇవి బాగున్నాయి గుబురు గుబురుగా. సో ఈ మాత్రం గుబురుగుండి ఇంత పూత ఆగితే చాలు మనకి. ఈ ఆగిన పూత మొత్తం కాస్తే చాలన్నమాట. కాకపోతే రేటు కొద్దిగానే పెరగాలి. ఇప్పుడు వన్ ఫిఫ్టీ టూ హండ్రెడే రేట్ ఉంది. ఒక త్రీ హండ్రెడ్ ఉన్నా మంచి గిట్టుబాటు ధర, మంచి కాదు కానీ యావరేజ్గా మన చెట్లకి మనం స్పెండ్ చేసిన మొత్తం మనీ అంటే మన ఖర్చులు, సో పెట్టుబడిలో కొద్దిగానే తగ్గుతుంది అనమాట. సో పెట్టుబడి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంతకాకుండా మనం ఈ పొలం ఇది ప్లస్ ఇది వేసుకోనికే ఒక పదిహేను వేల వరకు అయితే ఖర్చు అవుతుంది ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. కానీ మనకు అంతేం కాదు, మనది అంటే మన పొలంగా ఎంత కాదనమాట. మన పశువుల ఎరువే మెయిన్ మెయిన్ ఎరువు వేసుకుంటే సరిపోతుంది అనమాట. సగం కాస్ట్ వాటికే అవుతుంది. సో మనం మన పశువులు ఉన్నాయి కాబట్టి వాటితో వేసుకున్నాం అనమాట. ఒక ఆరు వేలు అయితే వాటికే అవుతుంది, మిగతావి ఇక మందులకి ఈ విత్తనాలకైతే అవుతాయి, ఎక్కువ కాస్ట్ అవుతుంది. ఇప్పుడైతే మన పొలం అయితే ఈ మాత్రం అయితే ఉంది, మంచి కాస్తుంది. ఇంకా ఇట్లే పూత ఆగి కాస్తే దానికంటే కావాల్సింది ఏం లేదు. ఈ వాతావరణంలో చాలా చేంజెస్ వస్తున్నాయి, ఎండ కాయడం ఒకటి, దాంతోపాటు ఇప్పుడు మొత్తం యాసిడ్ రెయిన్స్ కురుస్తున్నాయి. సో దానివల్ల ఇంకా చెప్పకూడదు, చాలా ఘోరమైన పరిస్థితులు ఉంటాయి. ఒక్కసారి యాసిడ్ రెయిన్ పడ్డదనుకో ఈ ఉన్న ఆకులు మొత్తం మూడు రోజుల్లో మొత్తం రాలిపోయి భూమి మొత్తం ఇక భూమి మొత్తం కనిపిస్తుంది అనమాట. సో పళ్ళు మొత్తం డ్యామేజ్ అవుతాయి. సో ఆ రకంగా ఉంటుంది డ్యామేజ్. సో ఇది ఫ్రెండ్స్ మన పొలం. ఇప్పుడు టొమాటో అయితే ఈ స్టేజ్లో అయితే ఉంది.
ఇంకో ఇంకో నాలుగు రోజుల తర్వాత ఫస్ట్ క్రాపింగ్ అయితే తీసుకోవచ్చు మనం. సో అప్పటికే స్టార్ట్ అయిపోతుంది పొలం అనేది. సో ప్రస్తుతం అయితే ఈ విధంగా ఉంది. మీరు కూడా టొమాటో పండిస్తే ఏ విత్తనం అయితే వాడుతుర్రో కామెంట్ చేయండి. మళ్ళా ఏ రకమైన జాగ్రత్తలు తీసుకుంటారో అది కూడా కామెంట్ చేయండి. So thanks for watching this video. జై హింద్, జై కిసాన్, జై రైతు బిడ్డ. అండ్ ఇంకో విషయం, బయటికి వెళ్ళేటప్పుడు జాగ్రత్త, ఎండలు ఘోరంగా ఉన్నాయి. సో అన్ని రకాల ప్రికాషన్స్ తీసుకొని బయటికి వెళ్ళండి, అవసరమైతేనే బయటికి వెళ్ళండి. అంతే ఫ్రెండ్స్, జాగ్రత్త, బాయ్.